విటిడిఏ ప్రెసిడెంట్ నరసింహ నా పేరు, శాన్పేట గ్రామం. పురం రామరెడ్డి అనే అతను భూమి బాటకు పోకుండా మాకు దారి మళ్ళేసి మనకు వస్తున్నటువంటి ఆ నీళ్ళను కూడా మళ్ళేసి అది సిమెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా బాట గత ఇరవై సంవత్సరాలుగా మేము ఉంటే అది అంతా చెంచులం అని చెంచులు ఏం చేస్తారు అన్నట్టుగా చూసి అది తోవ బంద్ చేసి మమ్మల్ని లోపలికి రాకుండా, ఇప్పుడు దున్నుకునే బుడ్డలు వేసుకునే టైం, పల్లీలు వేసుకునే టైం కాబట్టి ఈ టైంలో మమ్మల్ని లోపలికి రానియకుండా ఆ బాట బంద్ చేయడం జరుగుతుంది. దాని గురించి మేము ఎన్నోసార్లు వీడికి కలెక్టర్ అర్జీ చేసినాం. మొన్న మా పైన మళ్ళా ఇవి కోర్టుకు వెళ్ళి మన జూలైలో థర్టీ తారీఖు నాడు కోర్టుకు హాజరు కావడం జరిగింది. తర్వాత థర్టీ నుంచి రేపు ఆగస్టు ఆరో తారీఖు నుంచి మళ్ళీ రేపు హాజరు కావాలని మా మీద కేసులు వేస్తున్నారు. కాబట్టి ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి చేస్తే మాకు చెంచలం అగడవుతామని ఎంత మొర పెట్టుకున్నా ఇంటలేడు. తర్వాత ఆయనకు అనుకూలంగా ఉన్న పర్వతాలు నిమ్మల బొందయ్య వాళ్ళు కూడా మా మనోలే అని మేము అనుకుంటే మా వ్యతిరేకంగా పోయి వాళ్ళ ఆ పురం రామరెడ్డి అనే సంఘ కింద పడి ఆయనను ఈ విధంగా చేసి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మేము చిలకలలో పోవాలని అని కూడా బండ్లు వెహికల్ దాటకుండా ఏం దాటకుండా మెయిన్ రోడ్ పక్కల నుంచి మొత్తం రోడ్డు చెడదింగడం జరిగింది.
ఎన్ని ఎకరాలు ఉంది?
అరవై రెండు ఎకరాలు అంటే మంది అరవై రెండు కుటుంబాలు నూ నూట ఇరవై ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్ IT ద్వారా ఇవ్వడం జరిగింది. అటువంటి భూమిని అవతలకి దాటకుండా మాకు చాలా ఇబ్బందులు పెట్టి చాలా నానా రకాలుగా వేధిస్తూ ఇట్లా తిప్పలు పెడుతున్నారు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
దాదాపుగా మేము తిరగబట్టి రెండు సంవత్సరాలు దాటిపోయాయి. బాట పంచాయతీ కూడా పోయినసారి తీస్తే మళ్ళీ కం పోలీస్ కంప్లైంట్ పెట్టించినాం. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీసి దాన్ని పూడ్చిండ్రు, మళ్ళీ తీసేసిండ్రు.
ఈ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఈ భూమి శాన్పేట శివారు తొంభై
నా పేరు నిమ్మల నరసింహ, శాన్పేట గ్రామం. మా గత అరవై సంవత్స అరవై ఎకరాల భూమి ఉంది మాది శాన్పేట గ్రామం. తొంభై రెండు సర్వే నెంబరు. తొంభై రెండు సర్వే నెంబర్ల బాటకు రోడ్డుకు కాపు మన పురం రామరెడ్డి ఆయనకు అనుచరులుగా మారిన పర్వతాలు పర్వతాలు బొందయ్య వాళ్ళందరూ మా ఎస్టీ వాళ్ళే.
పురం రాము.
కాకపోతే వాళ్ళకి అను అనుకూలంగా అయ్యి ఆ బాటను జేసీబీతోన కట్టు అడ్డేసి అక్కడ అరవై ఎకరాలకు దాటకుండా దాటకుండా మమ్మల్ని ఇక్కడనే బండ్లు పెట్టి మేము నడిచిపోవాలంటే మినిమం రెండు మూడు కిలోమీటర్లు నడిచిపోవాలి. ఎద్దులు వేసుకుని పోవాలంటే రెండు మూడు కిలోమీటర్లు నడిచిపోవాలి. అంత దూరం అంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతుండు. కాబట్టి మాకు తక్షణమే రోడ్డు బాట వదలాలని మేము కోరుకుంటున్నాం సార్.
అదొకటి ఎందుకు సార్? ఎకర భూమి పట్టా చేయాలా మాకు, చేయకపోతే మిమ్మల్ని ఏడన్నా సావదెంగుతాం, చేసి గుంత తీసి గుంతలో సావదెంగేస్తాం అని ఎకర పొలం నాకు చేయకపోతే అని పరతాలు మొయిల్ రెడ్డి అనేట ఆయన ఈయన రామారెడ్డి పటేలు వీళ్ళు కలిసి మమ్మల్ని ఇట్లా ఇబ్బంది, వాళ్ళ ఇద్దరి వల్లనే బొందే వల్ల మాకు చాలా నష్టంలోనే ఉండం కానీ లాభంలో అయితే లేము సార్.
రామరెడ్డి
ఏం చేస్తారంటే భూమి నాకు పట్టా కావాలి, అది పట్టా కావాలి, ఇది పట్టా కావాలంటే అందరం ఐకమత్యం ఉంటేనే కదా సార్ ఏదైనా పట్టా అయ్యేది. ఐకమత్యం లేనిది కాదు కదా. ఐకమత్యం లేకుండానే నీ ఇష్టం వచ్చిన ఎడుకోతావు పో, నా నీ సంగతి ఎంత చూసుకుంటా, నీ అంతు చూసుకుంటా, నువ్వు ఎవరి కాడికి పోతావో, సర్పంచ్ దానికి పోతావా, ఎమ్మెల్యే దానికి పోతావా, ఎవరి దానికి పోతావు పో, నేను నిన్ను చూసుకుంటా కానీ నీ అంత చూస్తా అంటాడు. ఏమన్నా మనం గట్టిగా మాట్లాడినామనుకో కట్టె తీసుకొని ఉరికొస్తాడు. ఇంకా మా అన్నదమ్ములు ఉండరు అని ఇంకా అంతా ఆయన రెచ్చగొట్టుకో అంతే సార్. నిన్ను జేసీబీ గుంత తీయొద్దా, నేను పోయినా ఒకనాడు పోతే ఏమని మాట్లాడినంటే నీకు పదివేలు ఇస్తాం, నీకు పదివేలు ఇస్తాం, వచ్చి రోడ్డు గుంత కాడ నిలబడవని నన్ను మాట్లాడారు సార్. వాళ్ళు మాట్లాడితే నేను నాకు పదివేలు అవసరం లేదు, నేను రానా అని కూడా నేను చెప్పిన సార్ వాళ్ళకి.
మాది తొంభై రెండు సర్వే నెంబర్ బై ఆ అలా పదిహేడు గుంటల భూమి ఉంది మాది. అవతల మా మా నాయన వాళ్ళ అన్న పొందయ్య అన్నట్టు ఆయన ఆయన భూమి ఉన్న భూ ఉన్నవాడే భూమి అమ్ముకున్నాడు. అమ్ముకొని మాకున్నబడే పదిహేడు గుంటల భూమి మీది ఎక్కడిది భూమి అనడం వల్ల మేము అడిగే కొద్దీ మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మీ పేర్ల మీద లేదు, మా మాదే ఇది, అవతల మధ్యవర్తిగా వేరే వాళ్ళని తీసుకొస్తుండు, మీది బై అన్నది అని అనడం జరుగుతుంది. దానికి నూట తొంభై రెండు సర్వే నెంబర్ మా పదిహేడు గుంటల భూమి మాకు వచ్చేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అమ్ముతుండ్రు, అమ్మాల అమ్మకుండా మా భూమి మా పదిహేడు గుంటల భూమి మాకు రావాలి.
అమ్ముతుండ్రు. అందులోకి వచ్చినేమో బెదిరిస్తారు, అందులోకి వస్తే బెదిరిస్తారు.
దీని మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
మేము ఎస్ఐ సార్ కంప్లీట్ ఇచ్చినాం.
ఎస్ఐ ఏమని చెప్పారు? ఎక్కడ?
ఎస్ఐ సారు ఇంకా ఎస్ఐ సార్ దగ్గరికి పోలే. అది ఎస్ఐ సార్కు చెప్తే రేపు రా ఎల్లుండి రా అనడం వల్ల మళ్ళీ ఎస్పీ ఎస్పీ సార్ని కలవడం జరిగింది.
ఎస్ఐ సార్ చెప్పినా కూడా వచ్చి మోక మీదకి వచ్చినాక.